హాయ్ అండి, welcome back to our channel. So ఇక్కడైతే నేను బేకరీ షాప్కి వెళ్ళానండి. అంటే బేకరీ షాప్ అంటే కేక్కి కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. సో అంతగా వీడియో అయితే షూట్ చేయలేదండి, లేట్ అయిపోయిందని. సో 1 మినిట్ వీడియో అయితే షూట్ చేశాను. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి బాగా డీటెయిల్గా క్లియర్గా వీడియో అయితే షూట్ చేసి పెడతాను. సో ఇక్కడ మనకు కావాల్సిన కేక్కి కావాల్సిన అలాగే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఉందండి ఇక్కడైతే. సో నెక్స్ట్ మళ్ళీ ఒకసారి నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు మీకు అడ్రస్తో సహా వీడియో అనేది క్లారిటీగా అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడైతే ప్రతి ఒక్క వస్తువు మనకు బేకరీకి కావాల్సిన ప్రతి ఒక్క రా మెటీరియల్ అనేది దొరుకుతుంది. చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళాను. సో ఈ అనే అనమాట అన్నీ, అంటే పర్మిషన్ తీసుకొని నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి మా పాప కోసం స్టిచ్ చేసిన పెప్లం టాప్.
సో ఇది వచ్చేసి ఇంట్లో క్లాత్ ఉందండి. సో టాప్కి ఇంటి దగ్గర వస్తుంటాయి కదా పీసెస్, డ్రెస్ పీసెస్ అని. సో అదైతే చాలా రోజుల నుంచి ఇంట్లో ఇలాగే ఉండిపోయింది, స్టిచ్ చేయలేదన్నమాట. ఇంకా ఏమి రెగ్యులర్గా పంజాబ్ డ్రెస్లో ఏం ఎందుకు అని అలాగే పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పెప్లం టాప్ అయితే స్టిచ్ చేశాను. క్లాత్ వచ్చేసి 1.5 మీటర్ ఉందండి ఇది. సో టాప్ క్లాత్ వచ్చేసి 1.5 మీటర్ ఉంది. సో ఇలా సింపుల్గా మా పాప కోసం అయితే పెప్లం టాప్ అయితే కుట్టేశాను. ఇందులో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ పెప్లం టాప్ వచ్చేసి నేను ఫస్ట్ టైమే స్టిచ్ చేశానండి. ఇంకా మా పాపకైతే లైస్లు అవి పెడితే అస్సలు నచ్చవన్నమాట. అందుకని ఇంకా ఏమి ఇవ్వలేదు. చూడండి, ఇక్కడ సాదా నెక్ అయితే ఇచ్చానమాట, ప్లెయిన్ పూర్తిగా. ఇంకా ఇందులో లోపల వచ్చేసి నేను బుక్రమ్ ఉంటుంది కదండి, బుక్రమ్ పేపర్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఐరన్ చేస్తున్నప్పుడు పట్టుకోయిందనమాట. ఏం చెప్తారో అర్థం కావట్లేదు కానీ. సో ఇక్కడ ఐరన్ చేసేటప్పుడు నేను కొద్దిగా లాగినట్టు అయిందండి ఇది క్లాత్, అందుకనే కొద్దిగా ఇక్కడ మిస్టేక్ అయిందనమాట. సో ఇది ఏం క్లాతో నాకైతే అర్థం కాలేదు. నేనైతే కాటన్లో పెట్టి ఐరన్ చేశాను, దానివల్ల ఇక్కడ లాగినట్టు వచ్చేసింది. ఇంకా డైలీ యూస్కనే స్టిచ్ చేశానండి. సో మా పాప వచ్చి స్కూల్ నుండి ఎలా ఉందో చెప్తే కానీ ఇంకా నాకైతే టెన్షన్ అనమాట. సో ఎలా ఉందో మీరు మాత్రం నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా?
సో పెప్లం టాప్ అయితే చూపించాను కదండి. సో దానిలోకి ఇలా ఏ లైన్ ప్లాజో అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఎలా ఉందో చూసి చెప్పండి, ఓకేనా? సో చాలా ఈజీ అండి. దీనికి ఏమి ఇక్కడ బెల్ట్ ఎక్స్ట్రాగా కట్ చేసుకొని స్టిచ్ చేయలేదు. సో చాలా ఈజీగా
ఇలా ఓన్లీ 2 పీసెస్లోనే ఇలా ప్లాజో ప్యాంట్ అయితే ఈజీగా స్టిచ్ చేసేసాను. సో ఇది వచ్చేసి 13 to 14 years పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుంది. సో డ్రెస్ మొత్తం లుక్ అయితే ఎలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి టాప్, అలాగే కింద వచ్చేసి ప్లాజో ప్యాంట్ అనమాట. ఈజీగా ఇలా స్టిచ్ చేసేసాను. ఇంకా డైలీ రొటీన్గా పంజాబ్ డ్రెస్సులు ఏం కుడతారులే అని ఇంకా ఇలా స్టిచ్ చేశాను అనమాట. సో ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళు టీవీస్లోనే మనం కావాలంటే యూట్యూబ్లో చూసి ఇలా ఈజీగా మన పిల్లల కోసం అయితే స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. సో మా పాప కోసం నేనైతే వెరైటీ వెరైటీగా అంటే ట్రై చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా ఖాళీగా ఎందుకు ఉండటం అని ఏదో ఒకటి యూట్యూబ్లో చూసి నేను స్టిచ్ చేస్తూ ఉంటానండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా. సో మీరు కూడా ఇలా ఖాళీగా ఉంటే కనుక ఇలా ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా. సో ఇక్కడ నెక్ అయితే ఇక్కడ హెమ్మింగ్ చేయాలి. ఇక్కడ బుక్రం పెట్టానని చెప్పాను కదా, సో అందుకనే బాగా స్టిఫ్గా అయితే ఉంది. ఇంకా హేమింగ్ ఒకటి చేయాలి. ఓకే అండి, మరి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే కనుక లైక్ కూడా చేసుకోండి.